బూందీ కర్రీని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ జీలకర్ర, 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. 2 పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకును వేసుకుని ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ని ఫ్రై చేసుకున్నాక 2 మీడియం సైజ్ టమాటోల్ని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకుని మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ టమాటో సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. టమాటో మెత్తగా ఉడికించుకున్నాక ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా పొడిని వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం ఫ్రై చేసుకుని 250 ml వాటర్ని యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కర్రీలో ఈ విధంగా కొద్దిగా వాటర్ ఉండేటట్టు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 200 గ్రామ్స్ బూందీని వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని కొద్దిగా కొత్తిమీరను వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. రైస్లోకే కాదు చపాతీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.